Hi, welcome to the B R spiritual channel. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you thank you so much. మనం ఇంతకుముందు వీడియోలో ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేయడం ద్వారా లాభాలు ఏమిటి అనే విషయం గురించి తెలుసుకున్నాం. అలాగే ధ్యానంలో శక్తి ఎలా వస్తుంది అనే విషయం గురించి తెలుసుకున్నాం. ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి, ధ్యానంలో వచ్చిన శక్తిని మనం ఉపయోగించుకోవడం ఎలా అనే విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ధ్యానం చేస్తే ధ్యానం ద్వారా ఎరుక సాధిస్తామని తెలుసుకున్నాం. ఆ ఎరుక సా సాధించడం ద్వారా ఎన్నో విషయాలు మనం అవగాహనకు వస్తాయి. అలాగే మనం ధ్యానంలో వచ్చిన శక్తిని ఉపయోగించుకోవడం కూడా ఒక అవగాహన తెచ్చుకోవాలి. ఎలా అంటే మనం ధ్యానం చేసిన తర్వాత మన లోపలికి శక్తి వస్తుంది. ఆ వచ్చిన శక్తిని మనం నెగిటివ్ వైపు కాకుండా positive వైపు ఉపయోగించాలి. మనం ఎప్పుడు positive థింగ్స్ చేయాలి. అలాగే మనం ఇంతకుముందు కదా మనకున్న ప్రాబ్లమ్స్ గురించి కాకుండా కొత్తగా ఏం చేయాలి, కొత్త కొత్త ఆలోచనలు, అలాగే మన గురించి మనం నెగిటివ్ ఆలోచనలు కాకుండా positive వేలో ఆలోచించడం, పాజిటివ్గా ఆలోచించడం, అలాగే ఆ మనం ధ్యానంలో తీసుకున్న శక్తిని సరి అయిన ఆలోచన విధానానికి ఉపయోగించుకోవాలి. ఊరికే కూర్చొని ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా మంచి మంచి ఆలోచనలు చేయడం ద్వారా. అలాగే ఇప్పుడు మనకి సంథింగ్ ఒక సబ్జెక్ట్ అర్థం కాలేదు అంటే ధ్యానం చేసి మనం ధ్యానంలో తీసుకున్న శక్తిని ఆ సబ్జెక్టు చదవడానికి దానికి ఉపయోగించాలి. జనరల్గా మనం ఇప్పుడు ఎంతోమంది స్టూడెంట్స్ని చూస్తే స్టూడెంట్స్కి మ్యాథ్స్ అర్థం కాదు కాబట్టి వాళ్ళు కనీసం వాళ్ళ వయసు ఎన్ని ఎన్ని ఎంత ఉంటుందో అన్ని నిమిషాల పాటు వారు ధ్యానం చేసి ఆ సబ్జెక్టుని చదవడం ద్వారా ఆ సబ్జెక్ట్ ఎంతో క్లియర్గా ఎంతో అర్థవంతంగా అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు కొంతమంది బాధలో ఉంటారు. వాళ్ళు ధ్యానం చేయడం ద్వారా ధ్యానంలో వచ్చిన శక్తిని తీసుకొని ఆ బాధ ఎందుకు వస్తుంది అనే దాన్ని, అది బాధ గురించి ఎలా మనం విముక్తి కావాలి అనే ఆలోచనకి ఆ శక్తిని ఇవ్వాలి. అలాగే ఇంకా ప్రతి దానికి మనకు సంథింగ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మనం ధ్యానంలో తీసుకున్న శక్తిని ఆ ప్రాబ్లమ్స్కి మనం ఉపయోగించాలి. ఊరికే నెగిటివ్ ఆలోచనలు చేసి నెగిటివ్కి ఉపయోగిస్తే మనం ఎంత ధ్యానం చేసినా వేస్ట్ అవుతుంది. మనం ధ్యానంలో తీసుకున్న శక్తిని వృధా చేయకుండా మనం సరైన విధంగా సరైన ఆలోచనలకి ఖర్చు చేయాలి. అలాగే ఇప్పుడు స్టూడెంట్స్ ఉంటారు. స్టూడెంట్స్కి సమ్ సబ్జెక్ట్స్ అర్థం కావు, మ్యాథ్స్ అర్థం కాదు, సైన్స్ అర్థం కాదు. ఏ సబ్జెక్ట్ అర్థం కాకపోయినా కొద్దిసేపు ధ్యానం చేసి మనం ధ్యానంలో తీసుకున్న ఎనర్జీని ఆ సబ్జెక్టు పైన ఫోకస్ చేయడానికి ఉపయోగించాలి.
అప్పుడు ఆ సబ్జెక్ట్ ఎంతో అర్థవంతంగా అర్థమవుతుంది. ఇంకొకటి ధ్యానం చేయడం ద్వారా ఉపయోగం ఏమిటంటే, ఆ సబ్జెక్టు మనకు అర్థం కాలేదంటే ధ్యానంలో మనం ధ్యానం చేసిన తర్వాత ఆ ఎనర్జీని ఆ సబ్జెక్టుకి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఒక ప్రాబ్లం రాలేదు, ఆ ప్రాబ్లం రాలేకపోతే ఒక కొద్దిసేపు ధ్యానం చేసి పీస్ఫుల్ అయిన ఆలోచనతో ఆ ప్రాబ్లమ్ని మనం మెల్లిగా step by step step by step చేయడం ద్వారా ఆ ప్రాబ్లం ఎంతో క్లారిటీగా ఎంతో అర్థవంతంగా అవుతుంది. ఎందుకంటే మనం ధ్యానం చేయడం ద్వారా ధ్యానం అనేది శూ మన మనసుని శూన్యం చేస్తుంది. ఎలాంటి ఆలోచనలు లేకుండా శూన్య స్థితికి వెళ్ళినప్పుడు ఎనర్జీ అనేది మన లోపలికి వస్తుంది. ఆ ఎనర్జీని మనం దీనికి ఉపయోగించుకోవచ్చు. అలాగే మనలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా దానికి ఉపయోగించుకోవచ్చు. అలా ఉపయోగించుకోవడం ద్వారానే ఎంతో ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేసిన తర్వాత వచ్చే ఎనర్జీని మనం నెగిటివ్ దాన్ని కాకుండా positive వేలో ఆలోచించి positive వైపుకి మనం దాన్ని ఆకర్షింపజేసుకోవాలి, అలాగే వినియోగించుకోవాలి. అలా వినియోగించుకోవడం ద్వారా మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, ఎంతో అద్భుతంగా మనం జీవించగలుగుతాం. కాబట్టి ధ్యానంలో వచ్చిన శక్తిని మనం వృధా చేయకుండా మంచి వైపుకు, positive వే వైపుకు, అలాగే మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరించుకోవడానికి ఉపయోగించుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనం ధ్యానంలో వచ్చిన శక్తిని మంచికి positive వేలో అద్భుతమైన ఆలోచనలు చేయడానికి ఉపయోగించుకుందాం. Thank you, thank you so much.